అందరికీ నమస్తే. ఈరోజు మనం బహువ్రీహి సమాసం గురించి వివరంగా చెప్పుకుందాం. అంటే నిర్వచనము, ఆ తర్వాత అది గుర్తు పెట్టుకోవడానికి ఒక కొండ గుర్తు, ఆ తర్వాత ఉదాహరణలు. అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. మొదట నిర్వచనం అంటే అన్య పదార్థ ప్రాధాన్యము గల సమాసం అని అర్థం. ఓకేనా? మరొక ముఖ్య విషయం, మన వీడియోస్ ఇంకా ఇక నుంచి ఎప్పుడు ప్రతి వారం ఆదివారము మరియు గురువారం ఉదయం 7:30కు ఖచ్చితంగా వస్తాయి. ఇక్కడ సమాసం అంటే మనకేమి ఉంటుంది? రెండు పదాలు ఉంటాయి. ఆ రెండు పదాలు ఏమేమి? పూర్వపదం ఒకటి, ఉత్తర పదం ఒకటి. ఉత్తర పదాన్ని పరపదం అని కూడా అంటాం. అయితే రెండు వేరువేరు పదాల ఉంటాయి. వాటి అర్థం కోల్పోయి మనకు పదంలో కొత్త అర్థం వస్తుంది. అదే మనకు బహువ్రీహి సమాసం అంటే. అయితే కొండగుర్తు అన్నాను కదా, విగ్రహవాక్యం రాసినప్పుడు ఖచ్చితంగా కలది లేదా కలవాడు అనేది చివరన వస్తుంది. ఇది కొండగుర్తు. ఇప్పుడు మనం ఉదాహరణలు గమనిద్దాం. ఇక్కడ ఒక 5 ఉదాహరణలు ఇవ్వడం జరిగింది. మొదటిది చంద్రముఖి. అయితే దానికి విగ్రహవాక్యం ఏమని రాస్తాం? చంద్రుని వంటి ముఖము కలది. ఎవరు? స్త్రీ. మరి రెండవది ముక్కంటి, మూడు కన్నులు కలవాడు అనేది విగ్రహవాక్యం. ఎవరు? శివుడు. ఇక్కడ మూడు చంద్రుని ముఖము అనేది రాలేదు, కానీ కొత్త పదం స్త్రీ వచ్చింది. మూడు కలవాడు రాలేదు, కానీ శివుడు వచ్చింది. అది కొత్త పదం. ఇక్కడ మూడు అని వచ్చింది కదా అని ద్విగు సమాసం అనుకునేరు, కాదు. చివరిలో మన కలవాడు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఇది బహువ్రీహి. పద్మాక్షి మరొకటి విగ్రహవాక్యం, పద్మము వంటి, అక్షి అంటే కన్నులు, పద్మము వంటి కన్నులు కలది. ఎవరు? స్త్రీ. ఇక్కడ స్త్రీకి మనము పద్మాక్షి, చంద్రముఖి ఇలా కొన్ని పదాలు ఉపయోగిస్తాం. 4 చతుర్ముఖుడు అంటే చతుర్ అంటే నాలుగు, నాలుగు ముఖాలు కలవాడు. ఎవరు? మనందరికీ తెలిసిందే, బ్రహ్మ. మరి ఒక్కొక్కసారి విగ్రహవాక్యం ఇస్తాడు, పదమేంటో అడుగుతాడు. వీణను పానీయందు కలది అని విగ్రహవాక్యం ఇస్తాడు. అంటే దానికి పదం ఏమని రాయాలి? వీణా పాణి. పాణి అంటే చెయ్యి అర్థం. ఓకేనా? ఇక్కడ అర్థం కూడా మీకు ఒకటి నేర్చుకున్నట్టే. ఇక్కడ మీరు మొత్తం ఉదాహరణలన్నీ గమనిస్తే చివరన మనం చెప్పుకున్నట్టు కొండ గుర్తు కలది కలవాడు అనేది వచ్చింది. అవునా?
అంటే టోటల్ మీద మనకు మనుషులకు సంబంధించి, అంటే అదే స్త్రీలైతే కలది వస్తుంది, పురుషులైతే కలవాడు వస్తుంది. ఇక్కడ చతుర్ముఖుడు అంటే మనం నాలుగు ముఖాలు కలవాడు అని చెప్పుకున్నాం. అదే చతుర్వేదములు అంటే అది మళ్ళా ద్విగు సమాసం అవుతుంది. ఎందుకు? వేదములు అనేది మనిషి కాదు కదా, అలా. మరి ఇక్కడ మీకు ఇచ్చే హోంవర్క్, గరుడ వాహనుడు అనేది పదము, విగ్రహవాక్యం కూడా నేనే రాశా, గరుత్మంతుని వాహనంగా కలవాడు అని. మరి ఆ వాహనంగా, గరుత్మంతుని వాహనంగా ఎవరు కలవాడో మీరు ఆ పదము రాయాలి. అలాంటిదే దశకంఠుడు, 10 కంఠములు కలవాడు, ఆయన ఎవరో మీకు తెలిసే ఉంటుంది. తప్పకుండా అది కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేయండి రెండింటికి. మీ వల్ల మరొకరు నేర్చుకుంటారు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా చెప్పండి. ఓకేనా? Thanks for watching.